నమస్కారం, VS369TV news కి స్వాగతం. వైసీపీ నేతల గోదాముల్లో అక్రమ రేషన్ బియ్యం. ఉమ్మడి ప్రభుత్వం వచ్చి ఏడాది అవుతున్న వైసీపీ నేతల అక్రమ రేషన్ బియ్యం దందా. పాణ్యం మండలం కాటసాని రాంభూపాల్ రెడ్డి గోరుకల్లు తాండాలో అక్రమంగా నిల్వ ఉంచిన 500 క్వింటాళ్లు రేషన్ బియ్యం, అలాగే తుమ్మరాజుపల్లె గ్రామంలో కూడా అక్రమంగా నిల్వ ఉంచిన 1000 క్వింటాళ్ల రేషన్ బియ్యం అక్రమ గోదాములపై బుధవారం రాత్రి 9:30 సమయంలో ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి స్వయానా అధికారులతో కలిసి మెరుపుదాడి చేశారు. 1500 క్వింటాళ్ల అక్రమ రేషన్ బియ్యం సీజ్. పాణ్యం ఎంఆర్ఓకు స్వాధీనం చేసిన అక్రమ రేషన్ బియ్యం. ఈ మెరుపు దాడుల్లో civil supply state director Mahesh Naidu, Panyam SI Narendra Kumar Reddy, Sugalimetta VRO వీరేంద్రల సమక్షంలో గోదాములో తాళాలు తీసిన అధికారులు అక్రమ బియ్యం స్టాక్ నిల్వలు చూసి అవాక్కు అయిన ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి.
రిపీటెడ్గా నాకు కంప్లైంట్స్ వచ్చాయి. మొత్తం ఊరు మొత్తము తోడే వస్తుంది. ఇక్కడ ఏం జరుగుతుంది? లిస్ట్ మొత్తం అన్ని వీడియోస్ తీసాను. ఒకసారి కన్ఫర్మ్ చేసుకోండి. విఆర్ఓ వచ్చి చెప్పండి. అదే
ఎన్ని బస్తాలు?
కౌంట్ చేసినావా? అదే.
కొడుకు సమస్యలు.
5 సంవత్సరాలు తిన్నారు, ఊరుకున్నాం. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చినప్పుడు మేము ఇవన్నీ సహించాం. ఖచ్చితంగా ఇది ఎవరైతే చేసినారో, నాకు తెలుసు ఎవరు చేసినారో, ఖచ్చితంగా వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాలి. ఇది మాత్రం సీజ్ చేయాలి. వెంటనే ఈ గోడౌన్ సీజ్ చేయాలి. ఒక్క బ్యాగ్ కూడా బయటికి పోకూడదు.
కౌంట్ చేయించండి.
Please take action.
ఇప్పుడే కౌంట్ చేయించండి.
కౌంట్ చేసుకోండి, నేను ఉంటాను. కౌంట్ చేసుకోండి.
మేడం గారు ఉంటారు.
ఎన్ని బ్యాగ్స్ ఉన్నాయి?
కౌంట్ చేసి పంచనామా చేయండి.
వందలు వందలు ఉన్నాయి దీంట్లో. ఆ? మరి ఏం చేయమంటారు చెప్పండి?